అందరికీ సాయిరామ్ అండి. నేను Achampet సత్యసాయిబాబా గుడిలో ఉన్నానమాట. మనం వెళ్ళి వెళ్ళగానే అయితే ఇక్కడ గణ గణేష్ దర్శనం ఇస్తాడు మనకైతే. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. చూడండి, శివయ్య దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసినాము. శివయ్య దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఎక్కడైనా శివయ్య దర్శనం అయిపోయిందంటే శివయ్యకి ఎదురుగా నందీశ్వరుడు అయితే కొలువై ఉంటాడు. అది మీకు తెలిసిన విషయమే. చూడండి, ఇక్కడ నందీశ్వర దర్శనం కూడా మేము చేసేసుకున్నాం అన్నమాట. చేసేసుకొని మళ్ళీ ఒకసారి అయితే శివయ్యకు దండం పెట్టేసుకున్న తర్వాత శివయ్య దర్శనం తర్వాత కొంచెం పక్కకు వెళ్తే లక్ష్మీ అమ్మవారు అయితే కొలువై ఉన్నారనమాట. అంటే ధనలక్ష్మి అమ్మవారు అయితే కొలువై ఉన్నారనమాట. ఇక్కడైతే ప్రతి శుక్రవారం కుంకుమార్చనలు కూడా జరుగుతాయంట అండి. అయితే లక్ష్మీ అమ్మవారి పక్కన కొంచెం కొంచెం పక్కకి సత్యసాయి బాబా వారి చిత్రపటము, అక్కడ భజనలు కూడా జరిగేదన్నమాట ఇంతకుముందు. ఇప్పుడేమో పైన సాయి మందిరంలో జరుగుతున్నాయి. ఇక్కడైతే సత్యసాయి బాబా వారిది ఆసనం అన్నమాట. తర్వాత ఇక్కడ పీఠం, అంటే సత్యసాయి బాబా వారు అక్కడ కూర్చున్నారు అనేది మా నమ్మకం అన్నమాట. మేము ఎప్పుడు అయినా కూడా స్వామి అక్కడ కూర్చున్నాడు అంటే నమ్మే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా స్వామి అక్కడ కనపడతాడు అనమాట. అది స్వామివారి మీద మనకున్న నమ్మకం. అంటే స్వామివారు అక్కడ ఉంటారు ఖచ్చితంగా. ఇక్కడ తర్వాత ఆంజనేయ స్వామి, మనం ఆంజనేయ స్వామి గుడిలోకి పోతే ఆంజనేయ స్వామి దర్శనం. ఇక్కడైతే సాయి సత్యసాయి మందిరంలో పైన అర్జునుడు శ్రీకృష్ణుడు కురుక్షేత్ర యుద్ధానికి వెళ్తున్నప్పటి దృశ్యం అన్నమాట ఇది. రథంలో ఈ అశ్వాలు ఉండి రథంలో అయితే మనం స్వా శ్రీకృష్ణుడు అర్జునుడు యుద్ధానికి వెళ్ళే దృశ్యం అన్నమాట ఇది. ఎంత బాగా చెక్కిండ్రో చూడండి, చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇక్కడ చూడండి అశ్వాలు, రథము, కృష్ణుడు, అర్జునుడు ఎంత మంచిగా చిత్రీకరించిన చిత్రీకరించడం అంటే గీ గీ అదేమంటారు పెయింటింగ్ కాదండి, ఇక్కడ దృశ్యం చాలా బాగా మనకు శిల్పాలలాగా మంచిగా చెక్కిండ్రు అనమాట. చాలా చాలా బాగా అనిపిస్తుంది అనమాట. తర్వాత ఇక్కడ శ్రీ మహావిష్ణువు అవతారాలన్నీ పైన మొత్తం దశావతారాలు మొత్తం పైన కొలువై ఉన్నారనమాట. ఒక్కొక్కరు మత్స్యావతారము, కూర్మ అవతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, పరశురామ అవతారము, రామ అవతారము, తర్వాత శ్రీకృష్ణ అవతారము, వామన అవతారము, బలరామ అవతారము, కల్కి అవతారము, ఇట్లా దశావతారాలు అయితే అక్కడ పైన మంచిగా కొలువై ఉన్నారనమాట. అంత బాగా అంటే అంత బాగా నిర్ నిర్మించిరనమాట ఇక్కడ గుడి అయితే. అక్కడక్కడ స్వామివారి ఫోటోలు, సత్యసాయి బాబా వారి ఫోటోలు, అక్కడ రాముడు, లక్ష్మణుడు, సీత, అట్లా అంతా చాలా బాగా ఉందన్నమాట. తర్వాత కొంచెం కి కిందికి మాత్రం సత్యసాయి బాబా వారి మూల విగ్రహం ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ మాత్రం శ్రీకృష్ణుడు అర్జునుడు ఉన్న రథం పైన చూడండి అక్కడ జెండా, ఆ జెండా పైన ఇది హనుమంతుని జెండా అనమాట. ఆ జెండా పైన హనుమంతుడు ఉంటాడు ఖచ్చితంగా. అంటే శ్రీకృష్ణుడు అర్జునుడి రథం పైన హనుమంతుడు జెండా ఎందుకు ఉంటదంటే అదొక స్టోరీ అనమాట. హనుమంతుడు అర్జునుడు మైత్రి బంధం అంటే స్నేహ బంధానికి ప్రతీకగా అర్జునుడి రథం మీద అయితే ఖచ్చితంగా హనుమంతుని జెండా అయితే ఉంటుందంట. అంటే ఆ హనుమంతుడు మాట ఇచ్చిండనమాట. అందుకోసం ఆ జెండా అయితే ఖచ్చితంగా అర్జునుడు రథం పైన అయితే పెట్టేసుకుంటాడనమాట. దాన్నే కపిధ్వజం అంటారనమాట. చూడండి ఇక్కడ స్వామివారి విగ్రహం అయితే సత్యసాయి బాబా విగ్రహం అయితే ఎంత మంచిగా అసలు ఎంత ఎన్- మనమున్న మనకున్న కష్టాలన్నీ మర్చిపోయి స్వామివారిని చూస్తే మాత్రం ఎంతో ఆనందంగా మళ్ళీ మనమైతే బయటకు వస్తామండి. చూడండి స్వామివారికి అయితే దండం పెట్టేసుకుందాము. తర్వాత అక్కడక్కడైతే సత్యసాయి బాబా వారి ఫొటోస్ కూడా అక్కడక్కడైతే ఉన్నాయన్నమాట. అయితే ఇంకొకటి ఏంటంటే అర్జునుడు కృష్ణుడిని అడిగిండంట, కృష్ణ నాకు ఇక్కడ ఒక గీత గోడ పైన ఒక సందేశం రాయండి అంటే దేని గురించి అని అడిగిండంట శ్రీకృష్ణుడు. అడిగితే గర్వంతో విర్రవీగే వాళ్ళు, తర్వాత ఎన్నో కష్టాలు పడుతూ రేపు అనేది నాకు ఎట్లా గడుస్తుందో దేవుడా అని కష్టపడే వాళ్ళు ఇద్దరికీ ఊరట కలిగించే ఒక మాట, ఒక సందేశం రాయండి అని అంటే ఈ సమయం వెళ్ళిపోతుంది అని రాసిండంట శ్రీకృష్ణుడు గోడపైన. అంటే దానికి అర్థం ఏంటంటే ఎంతో గర్వంగా నాకు అన్నీ ఉన్నాయని గర్వపడేవాడికి కూడా ఈ సమయం వెళ్ళిపోతుంది, ఎన్నో కష్టాలు ఉండి బాధపడేవాడికి కూడా ఈ సమయం వెళ్ళిపోతుంది అని అర్థం అనమాట. అంటే ఖచ్చితంగా అది ఊరటనిస్తుంది, ఇబ్బందులు పడే వాళ్ళకి కానీ బాధపడే వాళ్ళకి ఖచ్చితంగా ఊరట ఇస్తుంది అనమాట. అంటే నాకు తెలిసిన విషయం కొంచెం అయితే నేను చెప్తున్నా. ఇక్కడ షిరిడి సాయిబాబా వారి దర్శనం కూడా చేసుకుంటున్నాం అనమాట. షిరిడి సాయిబాబా వారికి ఆపోజిట్లో సరస్వతి మాత విగ్రహం అయితే ఉందన్నమాట. చూడండి ఇక్కడ. అంటే నాకు తెలిసిన కొన్ని విషయాలు ఏంటంటే నేను ఇక్కడ అక్కడ నాకు శ్రీకృష్ణ అర్జునులది రథం కనిపించేసరికి నాకు గుర్తొచ్చి నేను చెప్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే సత్యసాయిబాబా వారి దర్శనం అయితే మళ్ళీ చేసేసుకుంటున్నాము. సాయిరామ్ అండి అందరికీ, సాయిరామ్. అక్కడ కృష్ణార్జునులు తర్వాత రథము అవన్నీ కనిపించేసరికి అయితే నాకు తెలిసిన విషయాలైతే అంటే ఏదో కొంచెం తెలిసి తెలియని విషయాలైతే నేను మీతో షేర్ చేసుకున్నా. ఒకవేళ తప్పుగా ఉంటే మాత్రం క్షమించండి. అయితే మందిరంలో నుంచి కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ మహిళలైతే అందరూ కోలాటాలు ఆడుతుర్రనమాట. అయితే ఎందుకు కోలాటాలు ఆడుతున్నారు అనేది మేము అక్కడ తెలుసుకుంటే సత్యసాయిబాబా సేవా సమితిలో ఎక్కడైనా కూడా కంప్యూటర్ విద్యలు, తర్వాత బ్యూటీ పార్లర్ విద్యలు, టైలరింగ్ విద్యలు ఇవన్నీ ఫ్రీగా ఎలాంటి డబ్బులు కూడా తీసుకోకుండా ఫ్రీగా నేర్పిస్తుంటారనమాట అప్పుడప్పుడు. అయితే ప్రజెంట్ అయితే అక్కడ టైలరింగ్ నడుస్తుందంట. ట్రై టైలరింగ్ ఫ్రీగా ట్రైనింగ్ నడుస్తుందంట.
హారిక, మీ ఫ్రెండ్కి ఇప్పుడే విప్పుతుంది.
ఆ వాళ్ళంతా అక్కడ టైలరింగ్ చేసుకుంటూ తర్వాత కోలాటాలు అయితే ప్రాక్టీస్ చేస్తురనమాట. చాలా బాగా అనిపించింది అనమాట. వాళ్ళతో పాటు మేము కూడా ఒక నిమిషం అట్లా, అంటే మేము ఎందుకు వెళ్ళినామంటే నేను నా ఫ్రెండ్స్ మేము గ్రూప్ మీటింగ్ కోసం అని చెప్పి అక్కడికి వెళ్ళినాం అనమాట. అక్కడికి వెళ్ళి వాళ్ళతో పాటు అయితే మేము కూడా ఒక నిమిషం అయితే కోలాటాలు అయితే వేసిన తర్వాత చాలా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. అక్కడ దేవుడి దర్శనము, ఇక్కడ వీళ్ళతో పాటు మంచిగా హ్యాపీగా అనిపించింది మాకైతే. ఇంకా అక్కడ అందరు చూడండి ఎంత సంతోషంగా హాయ్ చెప్తున్నారు. హాయ్ అని చెప్పేసరికి హాయ్ అనే సూపర్గా సంతోషంగా హ్యాపీగా చెప్తారు. చూడండి అక్కడ మిషన్లు కూడా కనపడుతున్నాయి చూడండి.
Hi hi hi, thank you మాకు నేర్పించినందుకు మీరు.
నాకు అయితే చాలా చాలా ఆన- ఆనందంగా అనిపించింది. నేను నా ఫ్రెండ్స్ అయితే ఫుల్ హ్యాపీగా బయటకు వచ్చేసినాం.
Thank you.
Thank you అండి. Thank you so much. Sairam.